హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL దిమ్మతిరిగే ఆఫర్, సగం ధరకే యాభై రెండు రోజులు అన్‌లిమిటెడ్ కాలింగ్ డేటా, షిఫ్ట్ అవడం బెటర్. అయితే ఈ ప్లాన్ అయితే చాలా బెటర్గా ఉందనే చెప్పాలి. ప్రైవేట్ టెలికాం కంపెనీలు ధరలు పెంచడాన్ని BSNL పూర్తిగా సద్వినియోగం చేసుకుంటుంది. పెరిగిన రీఛార్జ్ ప్లాన్ల భారాన్ని ఎదుర్కొంటున్న వినియోగదారులకు ఉపశమనం కలిగించడానికి BSNL నిరంతరం చౌక, సరసమైన ప్లాన్ తీసుకొస్తుంది. కంపెనీ కూడా దీని ప్రభావాన్ని చూడడం ప్రారంభించింది. జూలై నెలలో ఇరవై తొమ్మిది లక్షల మంది బిఎస్ఎన్ఎల్లో చేరారు. కొత్త కస్టమర్లు పొందేందుకు ఈ వేగాన్ని కొనసాగించడానికి ఇప్పుడు కొత్త రీఛార్జ్ ప్లాన్తో ముందుకు వచ్చింది. ప్రస్తుతం టెలికాం పరిశ్రమ వినియోగదారులకు తక్కువ ధరకు రీఛార్జ్ ప్లాన్ అందిస్తున్న ఏకైక సంస్థ BSNL. జూలైలో రీఛార్జ్ ప్లాన్ ధరలు పెంచిన తర్వాత మొబైల్ వినియోగదారులు చౌకైన ప్లాన్ల కోసం BSNL వైపు మొగ్గు చూపుతున్నారు. జియో, ఎయిర్టెల్ ప్లాన్ల కంటే ఎక్కువ ప్రయోజనాలు అందించే రీఛార్జ్ ప్లాన్లు చాలా BSNL దగ్గర ఉన్నాయి. అయితే వాటి ధర జియో, ఎయిర్టెల్లో సగం ఉంటుంది. ప్రభుత్వం telecom agency B S N L recharge plan ధర మూడు వందల రూపాయల కంటే తక్కువ. ఈ చౌకైన ప్లాన్లో మీరు యాభై రెండు రోజుల లాంగ్ వ్యాలిడిటీ పొందుతారు. ఈ విధంగా మీరు ఇరవై ఎనిమిది రోజుల తర్వాత మీ రీఛార్జ్ అయిపోతుందని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇందులో మీరు అన్‌లిమిటెడ్ ఫ్రీ కాలింగ్, డేటా ఆఫర్లు రెండింటినీ పొందుతారు. అయితే BSNL ఈ ప్లాన్లో మీకు రెండు నెలల వ్యాలిడిటీ ఉండదు, కానీ ఈ ప్లాన్ రెండు నెలల ప్లాన్ కంటే చౌకగా ఉంటుంది. ఈ రీఛార్జ్ ప్లాన్ కోసం మీరు కేవలం రెండు వందల తొంభై ఎనిమిది రూపాయలు మాత్రమే ఖర్చు చేయాలి. దీని తర్వాత మీరు యాభై రెండు రోజుల పాటు ఏదైనా నెట్వర్క్లో పగలు, రాత్రి అపరిమిత కాలింగ్ ప్రయోజనాన్ని పొందవచ్చు. మీరు మొత్తం వ్యాలిడిటీ కోసం ఫిఫ్టీ టూ జీబీ డేటా పొందుతారు. అంటే మీరు ప్రతిరోజు వన్ జీబీ డేటా ఉపయోగించవచ్చు. ఇది కాకుండా ఈ రోజు ఫ్రీ సబ్స్క్రిప్షన్ కూడా ప్లాన్లో అందుబాటులో ఉంది. కాబట్టి ఎవరైతే సెకండరీ ఆప్షన్గా సిమ్ తీసుకోవాలనుకుంటున్నారో బిఎస్ఎన్ఎల్కి షిఫ్ట్ అవ్వడం చాలా బెటర్ అనిపిస్తుంది.